Hi friends, welcome to A H information. Friends, మన ఏపీ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్త చెప్పారు. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆ అప్డేట్ గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో రాష్ట్రంలో చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వానికి వేలాదిగా వినతులైతే అందించడం జరిగింది. సో రాష్ట్రంలో చాలామంది కొత్తగా పెళ్ళైన వారు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారండి. సో రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు అయిన కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉండే రేషన్ కార్డుదారులకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకోలేదు. సో రాష్ట్రంలో ఇంకోవైపు మార్పులు చేర్పుల కోసం కూడా చాలామంది వేలాదిగా అర్జీలు అయితే రాష్ట్ర ప్రభుత్వానికి అందించడం జరిగింది. సో ఈ అంశంపై ప్రభుత్వం పరిగణలోకి అయితే తీసుకుందండి. త్వరలోనే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులకు అవకాశం కల్పించనున్నట్లు మనకు చెప్పారు. అలాగే సచివాలయంలోనే కార్డుల్లో మార్పులు చేర్పులు చేసుకునే వెసులుబాటును తీసుకురానున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. అలాగే కొత్తగా రేషన్ కార్డుల గురించి మనం చూసుకున్నట్లయితే కనుక రేపటి నుంచి కేబినెట్ సమావేశం జరగనుంది. సో ఈ కేబినెట్ సమావేశంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అలాగే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఈ రాష్ట్ర కేబినెట్ ముగిసిన తర్వాత మనకు రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అలాగే రేషన్ కార్డులో మార్పుల చేర్పులకు సంబంధించి ఏదైనా అప్డేట్ అయితే రావచ్చండి. సో అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు వీడియో రూపంలో అప్డేట్ని అయితే అందిస్తానండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.